పాము కలల మర్మం, నాగదేవత రహస్యం, త్రిశూల చిహ్నం. ఒక కల, ఒక మార్పు. పూర్వం ఆంధ్రదేశంలో రత్నాపురం అనే చిన్న గ్రామంలో రఘురాం అనే యువకుడు ఉండేవాడు. రఘురాం అంకితభావం గల రైతు. అతని జీవితంలో ప్రతిదీ బాగానే ఉంది, కాని ఏదో ఒక తెలియని భయం అతని మనసులో ఉండేది. ఒకరోజు పౌర్ణమి రాత్రి రఘురాంకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో అతను ఒక పురాతన ఆలయం ముందు నిలబడి ఉన్నాడు. ఆలయం గర్భగుడి నుండి తెల్లటి కోబ్రా బయటకు వచ్చి అతని చుట్టూ మెల్లిగా చుట్టుకుంది. ఆ పాము తలపైన ఒక మెరిసే నీలమణి, బ్లూ జెమ్ ఉంది. రఘురాం భయంతో వణికిపోయాడు. కాని పాము అతన్ని కాటు వేయలేదు. బదులుగా ఆ పాము అతన్ని చూసి ఏదో చెప్పాలనుకుంటున్నట్లుగా తల పైకెత్తింది. ఆ క్షణంలోనే గుడి పైకప్పు నుండి ఒక పెద్ద తెల్లని ఆవు దిగి వచ్చి ఆ పాము చుట్టూ ప్రదక్షిణ చేసి పాలు కురిపించింది. ఆ పాలు రఘురాం కాళ్లను తాకాయి. భయంతో ఉదయం రఘురాం ఉలిక్కిపడి లేచాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఈ కల తన జీవితంలో దేనికో సంకేతమా? అది శుభమా? అశుభమా? జ్యోతిష్యుడి వద్దకు. తన కలను ఎవరికీ చెప్పలేక రఘురాం ఆ ఊరి చివరన నివసించే పండిత విశ్వనాథ్ అనే వృద్ధ జ్యోతిష్యుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. పండిత విశ్వనాథ్ శాస్త్రాలపై, ముఖ్యంగా స్వప్నశాస్త్రం, డ్రీమ్ అనాలిసిస్ పై అపారమైన జ్ఞానం కలవారు. రఘురాం తన కలను వివరంగా చెప్పాడు. అంతా విన్న పండితుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: వత్స, ఇది కేవలం కల కాదు, ఇది దేవతల ఆశీర్వాదం. భయపడాల్సిన అవసరం లేదు. హిందూ స్వప్న శాస్త్రం ప్రకారం వివరణ. పండిత విశ్వనాథ్ వివరించడం మొదలుపెట్టాడు. తెల్లటి కోబ్రా, నాగుపాము, హిందూ విశ్వాసాల ప్రకారం పాము, నాగం అనేది కేవలం సరీసృపం కాదు. అది పరమశివుడి ఆభరణం మరియు విష్ణువుకు శయ్య ఆదిశేషుడు. కలలో పాము కనిపించడం అంటే పరివర్తన, ట్రాన్స్ఫర్మేషన్, పునర్జన్మ, రీబర్త్ మరియు కుండలినీ శక్తి, స్పిరిచువల్ ఎనర్జీ జాగృతం కావడానికి సంకేతం. ముఖ్యంగా తెల్లటి పాము కనిపించడం అనేది అత్యంత శుభప్రదం. ఇది మీకు జ్ఞానం, శ్రేయస్సు మరియు దైవ రక్షణ లభిస్తుందని సూచిస్తుంది. పాము చుట్టుకోవడం, కాటు వేయకపోవడం. పాము మిమ్మల్ని చుట్టుకుంది కానీ హాని చేయలేదు అంటే మీ జీవితంలో ఉన్న కర్మ సంబంధిత సమస్యలు లేదా దాగి ఉన్న అడ్డంకులు అదుపులో ఉన్నాయి. అవి త్వరలో పరిష్కారమవుతాయి. ఇది మీకు విజయం మరియు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని సంకేతం. నీలమణి, పాము తలపై ఉన్న మెరిసే రత్నం మీ ఆధ్యాత్మిక చైతన్యం, స్పిరిచువల్ అవేర్నెస్ పెరుగుతున్నదని మరియు మీకు దాగి ఉన్న సంపద, హిడెన్ వెల్త్ లభించే అవకాశం ఉందని సూచిస్తుంది. తెల్లని ఆవు, ఆవు, గోవు శ్రేయస్సు మరియు తల్లి ప్రేమకు చిహ్నం. ఆవు మీపై పాలు కురిపించడం అంటే ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి మీ జీవితంలోకి ప్రవహిస్తాయని అర్థం.